Welcome back to our channel. So already మనం ప్రీవియస్ వీడియోలో అయితే మీకు మెన్షన్ చేశాను కదా, మన Ambica sarees వాళ్ళు కొత్తపేట గుంటూరులో లెనిన్ ఫ్యాన్సీ సారీస్ 3 ముక్కల చీరలు అయితే వస్తున్నాయి. మీకు మెజర్ అయితే 5.25 నుంచి 5.5 కన్ఫర్మ్గా వచ్చేస్తుందండి సారీ లెంత్ అయితే. కానీ 2 జాయింట్లు 3 ముక్కలు వస్తాయి. క్లియర్గా వినండి, ఇట్లా అనమాట. మనకి 3 ముక్కలు 2 జాయింట్లు వేసుకోవాలా. రేట్ వచ్చేసరికి 100 రూపాయలు.
ఇది ఒకటి,
ఇగో ఒక ముక్క, ఇది 2, ఇది ఒకటి, 3 ముక్కలు అట్లా.
ఇది ఒక ముక్క, ఇది ఒకటి. ఇది ఒకటి వచ్చేసి రెండు రెండు ఉంటుంది మేడం. ఇది రెండు, ఇది రెండు వస్తుంది. ఇది వచ్చేసి 1.5 వస్తుంది, 5.5.
ఓకే, సో 5.5, అదే 5.5 అండి. అండ్ రేట్ అయితే 100 రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఈ బండిల్స్ అన్నీ కూడా మీకు లెనిన్ ఫ్యాన్సీ అండి, linen cotton, linen fancy, pure లెనిన్స్లో వస్తున్నాయి.
pure linen, సమ్మర్లో చక్కగా వాడుకోవచ్చు.
అదే తక్కువ బడ్జెట్లో మంచిగా లెనిన్ కాటన్ ప్రిఫర్ చేసే వాళ్ళకి లెనిన్ సెట్ అయిపోద్ది.
ఒక రోజు కాలం.
ఓన్లీ 100 రూపాయలు. డిజైన్లు అవి 1 by 1 ఇక్కడ పెడుతున్నారు. బండిల్స్ తీసుకుంటారంటే వీడియో కాల్ చేయండి, లేదంటే ఇప్పుడు అతను ఒకటి ఒకటి పెడుతున్నారు కదా, సో దాని మీద ఒక టిక్ మార్క్ చేసి వాళ్ళకి వాట్సాప్ చేయండి. ఎన్నైనా ఇస్తారండి, ఒకటైనా తీసుకోవచ్చు, బండిల్ అయినా తీసుకోవచ్చు. హోల్సేల్ రిటైల్ ఇంకా ఒకటే రేట్ అనమాట మీకు ఓవరాల్గా చూసుకోవచ్చు. ఓన్లీ 100 రూపాయలు. 3 ముక్కలు, 2 జాయింట్లు, linen fancy, linen cotton, linen అంతా ఇంకా లెనినే. చూడండి అసలు ఎంత బాగున్నాయి 3D design, అసలు డిజిటల్ అది లైనింగ్ అది ఎంత చాలా బాగుంది. కలర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ బాబు, ఇది బాగుంది. సో దేనికి అదే హైలైట్గా ఉన్నాయి డిఫరెంట్ కలర్స్లో చూసుకోవచ్చు. మంచి నిండు రంగుల్లో అయితే వస్తున్నాయి అండి. ఒక yellow with pink colour combination అంత బాగుంది కదా. సో ఇలా ఒకటి ఒకటి స్కిప్ అవుట్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఇవి చూడాలి కొనుక్కోవాలి అంటే ఇంకా ఇంతవరకు కూడా చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నారు కదా. సో వాళ్ళందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన bell icon all option tap చేశారనుకో, మంచి మంచి అప్డేట్స్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయండి. వీళ్ళ దగ్గర నుంచి అయితే ఇంకా సూపర్ అనమాట. సో తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీతో మీకు కలెక్షన్ కావాలి అంటే తప్పకుండా మీరైతే మన అంబికా సారీస్కి అయితే వచ్చేయచ్చు. ఈ రోజు కలెక్షన్ అన్నీ చూడండి అసలు ఎంత షైనింగ్ ఉందో, మంచి షైనింగ్ కూడా వస్తుంది. పింక్ మీద మంచిగా బర్డ్స్, అదిగో చూస్తున్నారా బర్డ్స్ డిజైన్ అది కూడా ఎంత బాగుందో.
బ్లూ
ఏదైనా ఒకటే రేటుగా భలే ప్లెజెంట్గా ఉంది కలర్ అసలు. మంచి వైట్ బేస్లో అయితే హైలైట్ చేస్తున్నారండి. ఇలాంటి ఆఫర్స్ వచ్చినప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోవాలన్నమాట. లేట్ చేస్తే కలెక్షన్ ఉండదు అన్నమాట మనకి. 100 రూపాయలకి చీర.
ముక్కలు చీరలు, 3 ముక్కలు 2 జాయింట్లు. అది కూడా చెప్తున్నా, మళ్ళీ అడుగుతారు. సో అందుకే క్లియర్గా మెన్షన్ చేస్తున్నాం అండి, స్పష్టంగా చెప్తున్నాం.
బ్రాసో
బ్లౌజ్ రాదు. ఓకే, బ్రాసో వచ్చింది కానీ ఇంకా అంతే అందులోనే అది కూడా మీకు చూసుకోండి.
ఏదైనా అదే రేట్ ఇంకా. దాన్ని సపరేట్ చేసి
ఒక పార్సిల్స్ అనమాట, ఇవన్నీ వేస్తారు ఇప్పుడు కొరియర్ డిస్పాచ్ అవుతాయి. సో ఎప్పటికప్పుడు వెళ్తాయండి, వర్షం పడితే లేట్ అయిద్ది కానీ లేదంటే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతాయి అన్నీ కూడా మీకు. సో హ్యాపీగా కావాల్సిన వాళ్ళు ఎన్ని కావాలంటే అన్ని పర్చేస్ చేసేసుకోవచ్చు, మీదే ఆలస్యం అనమాట. ఇంకా తక్కువ బడ్జెట్లో మంచి సారీస్, కట్ సారీస్ కావాలి అనుకుంటే హ్యాపీగా మన అంబికా సారీస్కి అయితే విజిట్ చేసేయచ్చు. భలే ఉన్నాయి చూడండి అసలు. ఇది మనకి organ Brasso.
brasso madam.
Okay, so ఇది బ్రాసో. అదిగో వచ్చేసాయండి, ఈ బండిల్స్లోనే వచ్చాయి. వాళ్ళు సపరేట్ చేయలేదు, మనం ఆ రోజు వీడియో తీసినప్పుడు కట్టలు వచ్చాయి. సో ఇంకా అవి అలా ఉంచారు, ఇప్పుడు వీడియో ప్రజెంటేషన్ చేసేస్తున్నాం మనం. వీళ్ళు ఆ రోజే పెట్టుకుంటే సపరేట్ చేసుకోవచ్చు. బ్రాసో కూడా మీకు ఇంకా అదే రేట్కి ఇస్తున్నారండి. ఎవ్వరూ లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకోండి. ఇంకా మళ్ళీ ఇదే రేట్ కంటే చెప్పలేమండి, మిల్లు దగ్గర వచ్చిన రేటు బట్టి ఇక్కడ రేట్లు మారుతూ ఉంటాయి. దయచేసి వినండి క్లియర్గా. బ్రాసోలో కూడా మనకి చక్కగా ఇట్లా 3 ముక్కలు 2 జాయింట్ల చీరలు 5.25 నుంచి 5.5 అయితే వస్తుంది కన్ఫర్మ్గా. బ్లౌజ్ అనేది అయితే రాదు, 100 రూపాయలకి అయితే ఇస్తున్నారు. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. అసలు షైనింగ్ చూసారు, బ్రాసో కూడా ఎంత బాగుందో, మంచిగా షైనింగ్ అది కూడా చాలా బాగా వస్తుంది అనమాట బిట్ అనేది. లేదంటే ఇది మనకి ఇలా అదిగో కలర్ బాగుంది, నీలో వచ్చింది, బాగుంది, మంచి గ్రీన్ భలే ఉందండి.
బాగుంది.
లెహంగాస్కి దానికి కూడా నిండుగా ఉంటుంది అనమాట. అంటే ఫ్యాబ్రిక్ బట్టి కూడా మనకి అవుట్ఫిట్ అనేది చాలా బాగా వస్తుంది. సో లేట్ చేయకుండా తీసుకోండి ఎవరైనా సరే. మళ్ళీ పెట్టాము అయిపోతున్నాయి అంటే మరి ఇంత తక్కువ బడ్జెట్లో కాబట్టి అయిపోతాయి. అందుకని అన్నిసార్లు చెప్తాము, ఎవరికి ఎన్ని కావాలన్నా కొంచెం ఫాస్ట్గానే తీసుకోండి అని. వైట్ మీద రోజ్ ఫ్లవర్స్ భలే ఉంది కదా, ఇది బాగుందండి, సూపర్ ఉందా, చాలా బాగుంది. అసలు లాంగ్ ఫ్రాక్ కూడా ఎక్సలెంట్. చీరకి ఇంకా సూపర్. వైట్ కావాల్సిన వాళ్ళకి అద్భుతంగా ఉంది. అతను ఆలోచిస్తున్నారు ఇంటికి తీసుకెళ్దామా ఇందులో ఉంచుదామా అని.
వద్దులే మేడం ఆపండి, ఎందుకంటే దీన్ని ఒక్కదాన్నే పట్టుకొని ఆ వీడియో మొత్తం అల్లాడిస్తారు.
నాకు తీసుకెళ్ళరట, ఓకే <laughs> అడుగుతారు అదే, అందుకే ఎందుకో ఏమొద్దు ఉంచేసారండి కస్టమర్స్కి.
వీడియో మొత్తం అల్లాడిస్తారు నన్ను. నాకు అదే కావాలి సార్, అదే కావాలి సార్, అదే కావాలి సార్.
బట్ దేనికి అదే హైలైట్ అండి, ప్రతిదీ బాగుంది. ఇది కూడా అసలు లాంగ్ ఫ్రాక్ ఎంత బాగుంటుంది తెలుసా మీకు.
లేదమ్మా అంటే వినరు.
అయిపోయిందమ్మా అన్నా కూడా వినరు. సార్
అంటే ఒకటి అయిపోయింది అన్నదే అందంగా ఉంటుంది అనుకుంటారండి, బట్ ప్రతిదీ బాగుంది ఇక్కడ అయితే. సూపర్ అయితే ఉందన్నమాట వీడియో మొత్తం కలెక్షన్ కూడా మీకు. అందుకే చెప్తాను, మీరు ఏంటంటే సరే ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టుకోండి వద్దన్న, కానీ పెట్టినా కూడా ప్రతి దాని మీద కాన్సన్ట్రేషన్గా చూసుకోండి. సో అప్పుడు ఏంటంటే మీకు క్లియర్గా దేనికి అది డిజైన్ చూసేసుకొని ఫాస్ట్గా మీరు ఆర్డర్ అనేది అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అప్పుడు మీకు వాళ్ళకి ఇద్దరికి హెడేక్ ఉండదు. చూడండి బ్రైట్ కలర్స్, పింక్, ఆరెంజ్ ఎంత బాగున్నాయో. ఫ్యాన్సీ గ్రీన్ కలర్ మళ్ళా, కానీ ఇంక్ బ్లూ కానీ సూపర్ అంటే సూపర్ అండి బాబు. ఇది కూడా డిజైన్ వెరైటీగా వచ్చింది కదా, చాలా బాగుంది. బ్లూ కలర్ డిఫరెంట్, ఇంకా సాటిన్ స్టైల్ బార్డర్స్ వస్తున్నాయి వీటికి మంచిగా. ఇక బ్లాక్ లవర్స్ బ్లాక్లో చూసుకోండి. అప్పుడు చాలా మంది అడిగారు, అప్పుడు మూడే వచ్చాయండి కట్టల్లో అయిపోయి. ఇప్పుడు ఈ బండిల్స్లో ఇంకొకటి అయితే వచ్చినట్టుంది.
ఇందాక పాపం ఆమె వచ్చింది మీ సబ్స్క్రైబర్ పాపం, జస్ట్ మీరు వెళ్ళే ముందు వెళ్ళిపోయింది.
ఆహా ఓకే.
ఆమె అడిగింది బ్లాక్లు ఉంటే ఏమన్నా ఏంది సార్
అయ్యో కట్టలు తీయలేదండి.
చూడలేదుగా బ్లాక్లు అని చెప్తున్నా కూడా.
అదే అదే. సో బాగున్నాయండి, దేనికి అదే హైలైట్. సూపర్ అయితే ఉంది. కేవలం 100 రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. 3 ముక్కలు వస్తాయి, 2 జాయింట్లు. ఇలా బండిల్ వైజ్ అయితే వేస్తున్నారు చూడండి. ఇది ఇంకొక బండిల్, భలే ఉంది. క్లాసికల్ డిజైన్ బాగుంది మంచిగా క్లాసికల్తో.
ఓన్లీ లెనిన్
ఓకే, ఇగో ఇవి మళ్ళీ లెనిన్ వచ్చి, అందులో మీకు బ్రాసో వచ్చింది.
ఓన్లీ లెనిన్
సో ఇక్కడేమో మళ్ళీ లెనిన్ వచ్చాయి చూసుకోండి. రేట్ అయితే కాంప్రమైజ్ ఏం లేదండి, ఇంకొకటే రేట్ ఓవరాల్గా మీకు. అది బ్రాసో వచ్చినా, లెనిన్ ఉన్నా, ఇంకో కాటన్ ఉన్నా, ఇంకొక రేట్ పెట్టారంటే ఇంక అదే రేట్కి ఇచ్చేస్తారు. చూసుకోవచ్చు, దేనికదే చాలా హైలైట్ అయితే ఉన్నాయండి. అదే మంచిగా 500, 700, 800 పెట్టే కన్నా ఇలా తక్కువ బడ్జెట్లో తీసుకొని హ్యాపీగా వాడేసుకోవచ్చు ఇంట్లోకి.
ప్యూర్ లెనిన్.
ఇంకో డిజైన్ చూస్తున్నారా, ఫ్లవర్ ఎంత బాగా ఎంబోజ్ అవుతుందా. లైట్ వైలెట్ లెవెండర్ బాగుంది, ఇది కూడా సూపర్ ఉంది, బాగుంది. డిఫరెంట్ అండి అసలు. ఇంకా అంటే దేనికి అదే డిఫరెంట్గా ఉందన్నమాట మీరు చూసుకుంటే బండిల్స్ వైజ్. సో అప్పుడే మనం సెకండ్ బండిల్కి అయితే వచ్చేసాము. చూసుకోవచ్చు, చాలా చాలా హైలైట్ ఉన్నాయి. ఇంకా బండిల్స్ అయితే ఉన్నాయండి, కానీ ఏంటంటే నేను కొన్నిటి వరకు షేర్ చేస్తాను. సో అందుకనే బల్క్ తీసుకునే వాళ్ళు ఎవరైనా సరే వీడియో కాల్ చేశారనుకో, ఉన్న బండిల్స్ అన్నీ కూడా చూపిస్తారు. సో చూసి నచ్చిన దాంట్లో మీరు హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. బట్ ఎవరికైనా ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ మాత్రం అదనంగా ఉంటుందండి. చాలా క్లియర్గా చెప్తున్నాను. ఇచ్చేవాడిని ఎంత బాగుందో బాబా, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది మేడమ్స్, చూసుకోండి. కేవలం 100 రూపాయలు, 3 ముక్కలు, 2 జాయింట్లు, linen, linen fancy, linen cotton, కొన్ని బ్రాసో కూడా వచ్చాయి. బట్ అది కూడా ఇదే రేట్కి అయితే ఇచ్చేస్తున్నారనమాట.
ఇదిగో ఆ థీమ్ కూడా ఉన్నాయి, మీరు చూసుకుంటే ఇంకా థీమ్ వైజ్ కూడా వస్తున్నాయి ఇందులో. ఏం లేదండి, మనం ఫుల్ సారీస్ చేసినప్పుడు మిషన్ కట్స్లోని అలాగలా పీసెస్ ఉండిపోతాయి కదా, సో అవి మనకి కట్ కాన్సెప్ట్ ఇచ్చేస్తారనమాట. కానీ ఫుల్ సారీస్ కన్నా ఇదే హెడేక్ బిజినెస్ అండి అసలు. మళ్ళీ మెజర్మెంట్స్ చూసుకోవాలి, వాళ్ళు బండిల్స్ చేయాలి, అసలు ఎంత తలనొప్పో ఇవి.
చాలా ప్రాబ్లం ఉంటుంది
మెజర్మెంట్స్ చూసి వాళ్ళు చెప్పుకోవాలి మళ్ళీ, అందుకనే పక్కాగా చెప్పరు మనకి ఏదైనా. ఏంటంటే ఇంకా 5.25 నుంచి 5.5 చెప్పాం. ఇప్పుడు అన్నీ 5.5 వచ్చాయనుకో హ్యాపీ, ఎక్కడైనా ఒకటి 5.20 అలా ఏమైనా వచ్చిందనుకో ఇంకేం లే, మనం ఒప్పుకో, షాప్ వాళ్ళు బుర్ర తినేస్తాం. సో అందుకనే వాళ్ళు కూడా 5.25 నుంచి 5.5 మేడం అని అయితే చెప్పారు. నార్మల్గా అయితే 5.5 ఉన్నాయి ఆల్మోస్ట్, కానీ చెప్పడం 5.15 to 5.5. So చూడండి అసలు ఇదిగో ఏ బండిల్కి ఆ బండిలే సూపర్ ఉన్నాయండి అసలు.
different different different
ఇదిగో చూడండి అసలు ఎన్ని కొత్త డిజైన్స్ అసలు బాగుంది.
two colours
ఇలా వి షేప్లో డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చింది. 2 కలర్ చార్ట్లో అయితే ఉన్నాయి.
బాగుంది.
ఇది చూడండి బాందిని ఉంది, మళ్ళీ బ్యాక్గ్రౌండ్ కూడా డిజైన్ వచ్చిందండి డిఫరెంట్గా, ఇలా 3D ఆర్ట్లోని ఫ్లోరల్ కాన్సెప్ట్. మళ్ళీ లైట్ కలర్, ఇదిగో లైట్ మంచి blue, light blue, sea blue, ఇదిగో బ్లాక్. ఏంటో బ్లాక్ అనేసరికి ఫుల్ ఎనర్జీ అనమాట. ఇంకా అది కూడా అంటే డిజైన్స్ అనేవి చాలా బాగా కనిపిస్తాయి బ్లాక్కి. నేవీ బ్లూ అండి, ఇది కూడా చాలా బాగుంది. నేవీ బ్లూకి మనకి ఇట్లా వైట్ బేస్లో అయితే వస్తుంది. సో మంచి rose colour, baby pink colour అండి, baby pink peacocks, peacock feathers design బాగుంది.
baby pink peacock ఇదేమంటారు, peacocks కాదు, నెమలి పించారు.
చాలా బాగుందండి, చాలా డిఫరెంట్గా మంచిగా అయితే ఉంది. సో లైట్ సీ గ్రీన్ colour, మంచి మంచి డిజైన్స్లోని చాలా బాగున్నాయండి. చక్కగా లీఫ్ డిజైన్ స్టైల్ ఉంది. అది చూడండి బ్లాక్లో వన్ మోర్ అండి, అసలు భలే ఉంది. ఇలాంటి డిజైన్స్ మనం అయితే ఇంతవరకు చూడలేదండి. కొత్త కొత్త డిజైన్స్ వస్తాయి ఎప్పటికప్పుడు కట్ కాన్సెప్ట్లో కూడా బాగుంది. అదే అంటున్నాను. సో చాలా బాగుందండి ఇదైతే, అంటే ప్రతిదీ బాగుంది. కలర్ బట్టి నేను చెప్తున్నాను అనమాట. బ్లాక్ అంటే ఆటోమేటిక్గా డీటెయిలింగ్ ఎక్కువ వచ్చేస్తుంది.
బ్లౌజ్ కూడా ఇచ్చాడు.
దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది అంటే అలా చెప్పడానికి మళ్ళీ భయం అండి, సార్ ఇంకో దానికైనా బ్లౌజ్ వచ్చిందని కూడా అడుగుతారు.
అది
సో అందుకనే ఏం చెప్పట్లేదు దయచేసి.
దాంట్లో వచ్చింది మీకే ఇస్తాం, మేమేం తీసుకెళ్ళాం.
అది సో ఆ బ్లౌజ్ ముక్క వాళ్ళు దేనికి పనికిరాదండి, ఇలాగే చీరలతో వస్తే చీరలు ఇచ్చేస్తారు అంతే ఇంకా.
బల్ల మీద కూర్చోండి.
సో దేనికి అదే హైలైట్ అనమాట. చూడండి మంచిగా సాటిన్ బార్డర్ కూడా అయితే ఉంది. ఇదిగో ట్రయాంగిల్స్ డైమండ్స్లో డిఫరెంట్గా ఉంది కదా, బాగుంది ఇది కూడా. ఏదైనా మీకు ఒకటే ప్రైస్ అండి అసలు. ఇదిగో ఇదిగో అమ్మో ఏటి కట్లో ఇన్ని డిజైన్లు వచ్చాయి, మూడో కట్లో ముచ్చటగా అసలు భలే భలే ఉన్నాయండి. దేనికి అదే హైలైట్గా అయితే అన్న చూసుకోవచ్చు. ఇంకా నాకు ట్రయాంగిల్స్లోని సో 2D అంటే షేడెడ్ స్టైల్లో వచ్చింది ఏదైనా ఇంకా కొంచెం అటు ఇటుగా.
ట్రయాంగిల్ మస్తుంది
ఇదిగో ఇట్లా ఫ్లోరల్స్ క్రీపర్ స్టైల్, మళ్ళీ లైట్ కలర్. ఇవి రెండు వచ్చినట్టున్నాయి, మూడు ముక్కలు.
ఒకటే.
ఇగో దీని ముందుదో ఏదో పెట్టామండి. ఒక నిమిషం, ఒక నిమిషం, కాదు కాదు, ఇప్పుడే ఇదిగో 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 ఇప్పుడే చూసాను, అందుకే గుర్తుంది. ఇవి రెండు వచ్చాయి చూసుకోండి, ఓకేనా? ఇవి ఈ వీడియో వేర్ మేడమ్స్, వినండి క్లియర్గా. ఇవన్నీ మూడు ముక్కలు వస్తాయి, రెండు జాయింట్లు వస్తాయి. లెనిన్ క్వాలిటీ ఉంది, బ్రాసో మిడిల్లో కొన్ని వచ్చాయి. అసలు చాలా బాగున్నాయి డిజైన్ వైజ్ అయితే. ఇది లెనినా? మెత్తగా ఉంది అసలు, భలే ఉంది ఫ్యాబ్రిక్ అసలు, డిజైన్ డిఫరెంట్గా.
చాలా బాగుంది. ఎవరు చూస్తాం మనం, ఏం చూస్తాం నా బొంద కట్టలు
అదే అన్న కట్టలు వాళ్ళు వచ్చి ఇప్పేసి పెట్టేస్తున్నారండి ఇక్కడ. సో వాళ్ళు కూడా ఇంకా వీడియో తీసినప్పుడు అబ్బాయి ఇది బాగుంది ఇది బాగుంది అంటున్నారు, బట్ తీయరండి, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్స్కి ఇచ్చేయాలి కాబట్టి సపరేట్ చేయరు.
అన్నీ ఎత్తుకుండా కూర్చుంటే పని జరగదు.
ఇగో మూడోది ఇది, ఇదే డిజైన్ మూడోది ఇది. సో చూసుకొని కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసేసుకోండి. గుర్తున్న వరకు చెప్తానండి. ఇవేనన్నా ఎవరినంటే ఇదిగో బ్లాక్లో ఇంకొకటి వచ్చింది, బార్డర్ హైలైట్ భలే ఉంది. ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేస్తే సూపర్ ఉంటుంది.
4
ఓకే, ఇవి 4 వచ్చాయండి, ఇదే బండిల్లో 4 ఉన్నాయి. ఇంకా వేరే బండిల్స్ మనకు తెలియదు, ఇవైతే 2 వచ్చాయి. ఓకే, సో అంటే ఇవి మాత్రమే కాదు ఇంకా ఉన్నాయండి కట్టలు అయితే అక్కడ ఉన్నాయి.
బండిల్స్ కావాలంటే బండిల్స్ ఉన్నాయి రమ్మన్నారు.
సో నేను మీకు ఆ కట్టలన్నీ కూడా ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపించలేము కాబట్టి వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నా. మీరు కట్టలు బండిల్స్ బండిల్స్ తీసుకుంటే చక్కగా షాప్ విజిట్ వచ్చేసాయండి, చూపిస్తారు. లేదు మేము వేరే ఊరు అంటారా, వీడియో కాల్ చేసినా కూడా చూపిస్తారు. ఎలా తీసుకున్నా 100 రూపాయలు.
ఒకటి రెండింటి కంటే వాళ్ళ కట్టలు,
ఒకటి రెండింటికి కాదండి, ఎక్కువ బల్క్లో మినిమం 10 సారీస్ తీసుకుంటే వీడియో కాల్ చేయండి. ఎందుకంటే మీరు కూడా అర్థం చేసుకోవాలి, అసలు ఇన్ని వేసుకొని మనం ఒకటి రెండుకి చేయకూడదు.
ఒకటి రెండింటి కంటే కష్టమైంది,
ఇంత కలెక్షన్ వేసే చక్కగా టిక్ మార్క్ చేయండి.
కళ్ళు పోతాయి మాకు
వాళ్ళు కూడా కళ్ళు సైట్ వచ్చేస్తాయి మళ్ళీ.
ఆల్రెడీ.
ఆల్రెడీ అద్దాలు తగిలించుకున్నారు, నేను కూడా అద్దాల బ్యాచ్లోకి వచ్చేసానండి మీ పుణ్యవాని వీడియోస్తోని. సో ఏం లేదు, ఫన్నీగా అయితే చెప్పాను. బండిల్స్ తీసుకుంటే అంటే వీడియో కాల్ చేయండి, లేదంటే టిక్ మార్క్ చేసి పంపించండి. సండే అయితే షాప్ హాలిడే ఉంటుంది. 3 ముక్కలు ఫుల్ లెనిన్ కలెక్షన్, 2 జాయింట్లు వస్తాయి. 5.25 నుంచి 5.5 మీటర్లు, 100 రూపాయలు. Ambica sarees, కొత్తపేట, గుంటూరు.